ఇందులో భాగంగా మొక్కల అంతర్నిర్మాణ సంవిధానంలో అనే పాఠ్యాంశంలో ముందు క్లాస్లో చెప్పుకున్నాము. అందులోనే బాహ్య చర్మము కణజాల వ్యవస్థ గురించి తెలుసుకుందాం. బాహ్యచర్మ కణజాల వ్యవస్థ మొత్తం మొక్కల దేహాన్ని ఆవరించి ఉంటుంది. ఇది బాహ్యచర్మ కణాలను, పత్రరంధ్రాలను, బాహ్యచర్మ ఉపాంగాలైన ట్రైకోములను, కేశాలను కలిగి ఉంటుంది. బాహ్యచర్మ యొక్క ప్రాథమిక దేహంలో వెలుపలి పొర, ఇది పొడవైన దగ్గర దగ్గరగా అమరి ఉండి కణాంతర అవకాశాలు లేకుండా అవిచ్ఛిన్నమైన పొరగా ఏర్పడే కణాలతో తయారు చేయబడి ఉంటుంది. ఇది సాధారణంగా ఏకవరుస కణయుతంగా ఉంటుంది. బాహ్యచర్మ కణాలు మృదు కణాలు. ఈ కణాలలో కణద్రవ్యం తక్కువ పరిమాణంలో కణకవచానికి దగ్గరగా ఒక పొరలాగా ఉంటుంది. కణాలలో పెద్ద రిక్తిగా ఉంటుంది. బాహ్య చర్మాన్ని ఆవరించి వెలుపలగా మైనము లాంటి పదార్థంతో చేయబడ్డ ఒక మందమైన పొర ఉంటుంది. ఈ పొరను అవభాసిని అంటారు. ఇది నీటి నష్టాన్ని నిరోధిస్తూ వేర్లలో అవభాసిని ఉండదు. పత్రాల బాహ్య చర్మంలో పత్రరంధ్రాలు అనే నిర్మాణాలు ఉంటాయి. పత్రరంధ్రాలు బాష్పోత్సేక ప్రక్రియను, వాయు వినిమయాన్ని నియంత్రిస్తాయి. ప్రతి పత్రరంధ్రము రెండు చిక్కుడు గింజ ఆకార కణాలను కలిగి ఉంటుంది. ఈ కణాలను రక్షక కణాలు అంటారు. గడ్డి మొక్కలలో రక్షక కణాలు ముదుర్గాకారంలోనూ ఉంటాయి. రక్షక కణాలు వెలుపల కుడ్యాలు పత్రరంధ్రానికి దూరంగా ఉండేవి పలుచగాను, లోపల కుడ్యాలు పత్రరంధ్రం వైపు ఎక్కువ మందంలో ఉంటాయి. ఈ కణాలు హరిత రేణువులను కలిగి ఉంటాయి. రక్షక కణాలు పత్రరంధ్రాలు మూసుకోవడానికి, తెరుచుకోవడానికి నియంత్రిస్తాయి. కొన్నిసార్లు రక్షక కణాలు సమీపంలో ఉండే కొన్ని బాహ్యచర్మ కణాలు ఆకారంలోనూ పరిమాణంలోనూ ప్రత్యేకంగా ఉంటాయి. వీటిని అనుబంధక కణాలు అంటారు. పత్రరంధ్ర రక్షక కణాలు వాటి చుట్టూ ఉండే అనుబంధ కణాలను కలిపి పత్రరంధ్ర పరికరము అంటారు. బాహ్యచర్మ కణాలు అనేక కేశాలను కలిగి ఉంటాయి. మూల కేశాలు బాహ్యచర్మ కణాల నుంచి ఏర్పడే ఏకకణ నిర్మిత పెరుగుదలను ఇవి మృత్తిక నుంచి నీటిని శోషిస్తాయి. కాండం మీద ఉండే బాహ్యచర్మ కేశాలను ట్రైకోమ్లు అంటారు. ప్రకాండ వ్యవస్థలో ట్రైకోమ్లు సాధారణంగా బహుకణ నిర్మితాలు. ఇవి శాఖయుతంగా లేదా శాఖరహితంగా ఉండవచ్చు. ఇవి మృదువుగా లేదా బిరుసుగా ఉంటాయి. ఇవి పదార్థాలను స్రవించడంలో కూడా తోడ్పడవచ్చు. ట్రైకోమ్లు బాష్పోత్సేకం ద్వారా జరిగే నీటి నష్టాన్ని అరికట్టడంలో తోడ్పడతాయి. సంధాయక కణజాల వ్యవస్థ. బాహ్య చర్మంలో నాళికా పుంజాలు తప్ప మిగిలిన అన్ని కణజాలాలను సంధాయక కణజాలాలుగా పేర్కొంటారు. ఇవి మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలము లాంటి సరళ కణాలను కలిగి ఉంటాయి. మృదు కణజాల కణాలు సాధారణంగా ప్రాథమిక కాండాలు, వేర్లు, వల్కలము, పరిచక్రము, దవ్వ, దవ్వరేఖ ఉంటాయి. పత్రాల సంధాయక కణజాలంలో కణాలు హరిత రేణువులను, పలుచని కవచాలను కలిగి ఉంటాయి. దీన్ని పత్రాంతరము అంటారు. ఇక్కడ నాళికా పు నాళికా కణజాల వ్యవస్థ. నాళికా కణజాల వ్యవస్థ సంక్లిష్ట కణజాలాలైన పోషక కణజాలాలు, దారువులను కలిగి ఉంటుంది. దారు పోషక కణజాలాలను కలిపి నాళికా పుంజాలు అంటారు. ద్విదళ బీజ కాండాల్లో పోషక కణజాలము, దారువు మధ్యన విభాజక కణావళి ఉంటుంది. ఇటువంటి నాళికా పుంజాలను వివృత నాళికా పుంజాలు అంటారు. వి విభాజక కణావళి ఉండటం వల్ల ఈ నాళికా పుంజాలు ద్వితీయ దారువు, ద్వితీయ పోషక కణజాలాన్ని ఏర్పరచగలవు. ఏకదళ బీజ నాళికా పుంజాల్లో విభాజక కణజాలం ఉండదు. వీటిని సంవృత నాళికా పుంజాలు అంటారు. వీటిలో విభాజ కణావళి లేకపోవడం వల్ల ఇవి ద్వితీయ కణజాలాలను ఏర్పరచలేవు. దారువు, పోషక కణజాలము వివిధ వ్యాసార్థాలతో ఏ ఏకాంతరంగా అమరి ఉంటే అటువంటి అమరికను వ్యాసార్థ నాళికా పుంజాలు అంటారు. ఇవి వేర్లలో ఉంటాయి. సంయుక్త రకము నాళికా పుంజాలలో దారువు, పోషక కణజాలాలు ఒకే వ్యాసార్థంపై అమరి ఉంటాయి. ఇటువంటి నాళికా పుంజాలు సాధారణంగా కాండాలు, పత్రాలలో కనిపిస్తాయి. సంయుక్త నాళికా పుంజాల్లో సాధారణంగా దారువు వెలుపలి వైపున పోషక కణజాలం అమరి ఉంటుంది. ద్విపార్శ్వ ద్విసహపార్శ్వ నాళికా పుంజాల్లో దారువుకు ఇరువైపులా పోషక కణజాలం అమర్చబడి ఉండి విభాజ్య కణావళి ద్వారా ఇరువైపులా వేరు చేయబడి ఉంటుంది. ఉదాహరణకు కుకుర్చిట. ద్విదళ బీజ లేదా ద్విదళ బీజ ద్విదళ బీజ లేదా ఏకదళ బీజ మొక్క అంతర్నిర్మాణం. వేర్లు, కాండాలు, పత్రాలు కణజాల సంవిధానాన్ని అర్థం చేసుకోవడానికి ఈ అంగాల పరిపక్వత మండల అడ్డుకో అడ్డుకోతను అధ్యయనం సరైనది. ద్విదళ బీజ వేరు. ఇక్కడ మనము ఇది సూర్యకాంతం వేరు అడ్డుకోతను విస్తరించి చూపబడం వృత్తాకాండం. దీని అంతర కణాల కణజాల సంవిధానం ఈ క్రింది విధంగా ఉంటుంది. మనకు వీటిలో బాహ్యచర్మము అన్నిటికంటే వెలుపల ఉండే పొర. అనేక బాహ్యచర్మ కణాలు ఏకకణ నిర్మిత మూలకేశాలు పొడుచుకుని వచ్చి ఉంటాయి. వల్కలంలో పలుచని కణ కవచయుత కణాంతర అవకాశాలు కలిగి మృదు కణజాల కణాలు అనేక వరుసల్లో ఉంటాయి. వల్కలంలో అన్నిటికంటే లోపల ఉన్న పొరను అంతఃచర్మము అంటారు. దీనిలో ఒకే ఒక వరుసలో కణాంతర అవకాశాలు లేకుండా పీప ఆకార కణాలు ఉంటాయి. అంతఃచర్మ కణాలు స్పర్శరేఖీయ వ్యాసార్థ కుడ్యాలు, కాస్పేరియన్ పేలికల రూపంలో మైనం వంటి సుబారిన్ పదార్థ నిక్షేపాలను కలిగి ఉంటాయి. ఇవి నీటికి అపారగమ్యంగా ఉంటాయి. అంతఃచర్మం తర్వాత కొన్ని వరుసలలో ఉండే మందమైన గోడలు గల మృదు కణజాల కణాలను పరిచక్రము అంటారు. పార్శ్వవేర్లు ప్రారంభ ఉత్పత్తి ద్వితీయ వృద్ధి సమయంలో విభాజ్య కణాలు ఏర్పడటం వల్ల ఈ కణాల నుంచి జరుగుతుంది. దవ్వ చిన్నదిగా ఉంటుంది లేదా స్పష్టంగా గోచరించదు. దారువు పోషక కణజాలం మధ్యలో ఉండే మృదు కణజాల కణాలను సంశ్లేషక కణజాలము అంటారు. సాధారణంగా రెండు నుంచి నాలుగు దారు పోషక కణజాల పుంజాలు ఉంటాయి. తర్వాత దారువు పోషక కణజాలం మధ్య విభాజ్య కణావళి వలయం అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
అంతఃచర్మం లోపలి వైపు ఉండే పరిచక్రము, నాళికా పుంజాలు, దవ్వ లాంటి అన్ని కణజాలాలను ప్రసరణ స్తంభముగా పేర్కొంటాం. ఏకదళ బీజవేరు. ఏకదళ బీజవేరు అంతర్నిర్మాణము అనేక అంశాలలో ద్విదళ ద్విదళ బీజవేరు అంతర్నిర్మాణాన్ని పోలి ఉంటుంది. ఇది బాహ్య చర్మము, వల్కలము, అంతఃచర్మము, పరిచక్రము, నాళికా పుంజాలు, దవ్వలను కలిగి ఉంటుంది. కొన్ని దారు పుంజాలను మాత్రమే కలిగి ఉండే ద్విదళ బీజ వేరుతో పోలిస్తే ఏకదళ బీజ వేరులో సాధారణంగా ఆరు కంటే ఎక్కువ దారు పుంజాలు, బహుప్రథమ దారుకము ఉంటాయి. దవ్వ పెద్దదిగా బాగా అభివృద్ధి చెంది ఉంటుంది. ఏకదళ బీజ వేరులో ద్వితీయ వృద్ధి జరగదు. ద్విదళ బీజ కాండం. ద్విదళ బీజ రకానికి చెందిన లేత కాండం అడ్డుకోత అన్నిటికంటే వెలుపల బాహ్య చర్మము అనేక రక్షిత పొరను చూపిస్తుంది. దీన్ని ఆవరించి అవభాసిని అనే పలుచని పొర ఉంటుంది. బాహ్య చర్మము ట్రైకోములు కొద్ది సంఖ్యలో పత్రరంధ్రాలను కలిగి ఉండవచ్చు. బాహ్య చర్మము పరిచక్రము మధ్యన ఉండే బహుళ వరుసల కణాలను వల్కలము అంటారు. ఇది మూడు ఉపమండలాలను కలిగి ఉంటుంది. బాహ్య చర్మం కింద స్థూలకోణ కణజాల కణాలను కొన్ని వరుసలలో కలిగి ఉండే వెలుపలి అధచర్మము లేత కాండానికి యాంత్రిక శక్తిని అందజేస్తాయి. అధచర్మం కిందన ఉండే వల్కల పొర పలుచని కవచాలను కలిగి గుండ్రటి మృదు కణజాల కణాలు స్పష్టంగా గోచరించే కణాంతర అవకాశాలు కలిగి ఉంటాయి. వల్కలంలో అన్నిటికన్నా లోపలగా ఉండే పొరను అంతఃచర్మము అంటారు. అంతఃచర్మ కణాలు అధిక సంఖ్యలో పిండి రేణువులను ఉంటాయి. అంతఃచర్మాన్ని పిండి పొర అని కూడా అంటారు. అంతఃచర్మం లోపలి వైపు పోషక కణజాలంపై అర్ధచంద్రాకారపు మాసికలు దృఢ కణజాలాన్ని కలిగి పరిచక్రం ఉంటుంది. నాళికా పుంజాల నడుము కొన్ని వరుసల్లో వ్యాసార్థంగా అమరిన మృదు కణజాల కణాలు అనేటువంటివి ఉంటాయి. ఈ మృదు ఈ వీటిని దవ్వ రేఖలు అంటారు. అనేక నాళికా పుంజాల వలయంలాగా అమరి ఉంటాయి. నాళికా పుంజాలు వలయాల్లాగా అమరి ఉండటము ద్విదళ బీజ కాండ విశేష యొక్క లక్షణం. అంటే నాళికా పుంజాలు వలయంలాగా అమరి ఉండడం ద్విదళ బీజ కాండం యొక్క విశేష లక్షణము. ప్రతి నాళికా పుంజము సంయుక్తము వివృతంగా ఉండి అంతర ప్రథమ దారుకము ప్రథమ దారువును కలిగి ఉంటుంది. కాండం మధ్య భాగాన్ని ఆక్రమించి దవ్వ ఉంటుంది. ఇక్కడ దీనిలో గుండ్రటి మృదు కణజాల కణాలు అనేకం ఉంటాయి. ఈ కణాలు మధ్య పెద్ద కణాంతర అవకాశాలు కూడా ఉంటాయి. ఏకదళ బీజ కాండం. ఏకదళ బీజ కాండము దృఢకణ దృఢ కణజాలయుత అధచర్మాన్ని చెల్లచెదురుగా అమరి ఉన్న అనేక నాళికా పుంజాలను స్పష్టంగా గోచరించే పెద్దదిగా ఉండే మృదు కణజాలయుత సంధాయక కణాలను కలిగి ఉంటుంది. ప్రతి నాళికా పుంజాన్ని ఆవరించి దృఢ కణజాలయుత పుంజపు పొర ఉంటుంది. నాళికా పుంజాలు సంయుక్తంగాను సంవృతాలు. కాండం పరిధి దగ్గర ఉండే నాళికా పుంజాలు కాండం మధ్య భాగంలో ఉండే నాళికా పుంజాల కంటే సాధారణంగా చిన్నవిగా ఉంటాయి. పోషక కణజాల మృదు కణాలు ఉండదు. నాళికా పుంజాలలో నీటిని నిల్వ చేసే కుహరాలు లయజాత కుహరాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ.
మనము పృష్ఠోదర పత్రము పృష్ఠోదర పత్రం యొక్క పత్రదళము, అడ్డుకోత, బాహ్య చర్మము, పత్రాంతరము, నాళికా వ్యవస్థ అనే మూడు ప్రధాన భాగాలు చూపిస్తుంది. పత్రం పైతలాన్ని అభ్యాక్షతలము, క్రింది తలాన్ని ఉపాక్షతలము ఆవరించి ఉండే బాహ్య చర్మం స్పష్టంగా గోచరించే అవభాసిని కలిగి ఉంటుంది. సాధారణంగా అభ్యాక్షతలం కంటే ఉపాక్షతలంలో బాహ్య చర్మం ఎక్కువగాను పత్రరంధ్రాలను కలిగి ఉంటుంది. అభ్యాక్ష తలంలో పత్రరంధ్రాలు పూర్తిగా లోపించి ఉండవచ్చు. ఊర్ధ్వ బాహ్య చర్మము, అధో బాహ్య చర్మము నడుమున ఉండే కణాలన్నీ పత్రాంతర పత్రాంతరము అంటారు. పత్రాంతర మృదు కణజాలంలో నిర్మితమవుతుంది. దీనిలో హరితరేణువులు ఉంటాయి. ఇది కిరణజన్య సంయోగక్రియను జరుపుతుంది. ఇది రెండు రకాల కణాలను కలిగి ఉంటుంది. స్తంభ మృదు కణజాలము, స్పంజి మృదు కణజాలము. స్తంభ మృదు కణజాలము అభ్యాక్షతలం వైపు ఉంటుంది. ఇది పొడవైన కణాలతో తయారవుతుంది. ఈ కణాలు నిలువుగాను ఒకదానితో ఒకటి సమాంతరంగాను అమరి ఉంటాయి. స్తంభ కణజాలంలో కణాలు క్రింద స్పంజి మృదు కణజాలం అమరి ఉంటుంది. దీనిలో కణాలు అండాకారము లేదా గుండ్రంగా ఉంటాయి. స్పంజి మృదు కణజాలం అధో బాహ్య చర్మం వరకు విస్తరించి ఉంటుంది. స్పంజి కణజాలంలో కణాల మధ్య పెద్దవిగా ఉండే అనేక కణావకాశాలను గాలి కుహరాలు ఉంటాయి. నాళికా వ్యవస్థ నాళికా పుంజాల రూపంలో ఉంటుంది. వీటిని ఈనెలు, నడిమి ఈనెల్లో చూడవచ్చు. నాళికా పుంజాల పరిమాణము ఈనెల పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. ద్విదళ బీజ పత్రాలు జాలాకార ఈనెల వ్యాపనంలో ఈనెలు పలు రకాల మందాలలో ఉంటాయి. నాళికా పుంజాలను ఆవరించి మందమైన కుడ్యాలను కలిగి పుంజపు తొడుగు గల కణాల పొర ఉంటుంది. ఇక్కడ నాళికా పుంజాలలో దారు స్థానాన్ని మనం కనుక్కోవాలి. సమద్విపార్శ్వ ఏకదళ బీజం పత్రము. సమద్విపార్శ్వ పత్రము అంతర్నిర్మాణము అనేక విధాలలో పృష్ఠోదర పత్రము అంతర్నిర్మాణాన్ని పోలి ఉంటుంది. ఇది క్రింది విష విలక్షణమైన భేదాలను చూపిస్తుంది. సమద్విపార్శ్వ పత్రములో పత్రరంధ్రాలు రెండు ఉపరితలములోను బాహ్య చర్మంలో ఉంటాయి. పత్రాంతర స్తంభ మృదు కణజాలము, స్పంజి మృదు కణజాలము విభేదనాన్ని చూపించదు. గడ్డి మొక్కల అభ్యాక్షతలంలో ఈనెల ఈనెల పక్కన ఉండే కొన్ని బాహ్యచర్మ కణాలు పెద్దవిగాను ఖాళీగా వర్ణరహిత కణాలుగా రూపాంతరం చెంది ఉంటాయి. వీటిని బుల్లిఫామ్ కణాలు అంటారు. పత్రాల బుల్లిఫామ్ కణాలు నీటిని శోషించి స్వీతమైనప్పుడు పత్రాదళము బహిర్గతమవుతుంది. నీటి ప్రతి ప్రతిబలము వల్ల బుల్లిఫామ్ కణాలు శ్లదం చెందితే నీటి నష్టాన్ని తగ్గించడానికి ఈ కణాలు పత్రాలు లోపలి వైపు చుట్టుకునేటట్లు చేస్తాయి. పత్రాల అడ్డుకోతలో చూసిన విధముగా నాళికా పుంజాలు దాదాపు ఒకే పరిమాణంలో ఉండటంలో ప్రథమ ఈనెలలో తప్ప ఏకదళ బీజ పత్రాల సమాంతర ఈనెల వ్యాపనాన్ని ప్రతిబింబజేస్తుంది. ద్వితీయ వృద్ధి అగ్ర విభాజ కణ ద్వారా వే ద్వారా వేర్లు కాండము పొడవులో పెరగడానికి ప్రాథమిక పెరుగుదల అంటారు. ప్రాథమిక పెరుగుదలతో పాటు అనేక ద్విదళ బీజ మొక్కలు చుట్టుకోతలో కూడా పెరుగుదలను వృద్ధి చూపిస్తాయి. ఈ పెరుగుదలను ద్వితీయ వృద్ధి అంటారు. రెండు పార్శ్వ విభాజ్య కణజాలాలు ద్వితీయ వృద్ధిలో పాల్గొంటాయి. అవి నాళికా విభాజ్య కణావళి, బెండు విభాజ్య కణావళి. నాళికా విభాజ్య కణాలు దారువు, పోషక కణజాలాలు లాంటి నాళికా విభాజ్య కణజాలాలను ఉత్పత్తి చేసే విభాజ్య కణజాల పొరను నాళికా విభాజ్య కణావళి అంటారు. లేత కాండంలో ఈ దారువు పోషక కణజాలం నడుమున ఒక పొరలో మాసికగా ఉంటుంది. తర్వాత ఇది పూర్తి వలయాన్ని ఏర్పరుస్తుంది. విభాజ్య కణ కణావళి వలయం తయారు కావడము. ద్విదళ బీజ కాండంలో ప్రాథమిక దారువు ప్రాథమిక పోషక కణజాలం నడుమున ఉండే విభాజ్య కణావళి కణాలను మనము పుంజాంతర విభాజ్య కణావళి అంటారు. ఈ పుంజ ఈ పుంజదస్థ విభాజ్య కణావళి పక్కనే ఉండే దవ్వ రేఖలో కణాలు విభజన శక్తిని సంపాదించుకొని పుంజాంతర విభాజ్య కణావళిని ఏర్పరుస్తాయి. ఆ విధంగా ఒక అవిచ్ఛిన్న నాళిక విభాజ్య కణావళి వలయము ఏర్పడుతుంది. విభాజ్య కణావళి వలయ క్రియాశీలత. విభాజ్య కణావళి వలయం చురుకుగా పనిచేయడం మొదలుపెట్టినప్పుడు లోపలి వైపునకు వెలుపలి వైపునకు కొత్త కణాలు ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తుంది. దబో వైపు ఏర్పడే కణాలు ద్వితీయ దారువుగాను పరిపక్వత చెందుతాయి. పరిధి వైపు ఏర్పడే కణాలు ద్వితీయ పోషక కణజాలంగాను పరిపక్వం అవుతాయి. సాధారణంగా విభాజ్య కణజాల క్రియాశీలత వెలుపలి వైపు కంటే లోపలి వైపు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ద్వితీయ పోషక కణజాలం కంటే ద్వితీయ దారువు ఎక్కువ ఉత్పత్తి మనకు కనిపిస్తుంది. ఈ ద్వితీయ దారు క్రమేణా కుదించబడి ముద్దలాగా ఏర్పడుతుంది. ద్వితీయ దారువు నిరంతరము తయారై సంచయం చెందడం వల్ల ప్రాథమిక ద్వితీయ పోషక కణజాలం క్రమేపీ చితికిపోతాయి. ప్రాథమిక దారువు మాత్రం మధ్యలో అనగా మధ్య భాగం చుట్టూ దాదాపు కొద్దిగా మిగిలి ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో విభాజ్య కణావళి మృదు కణజాలాలను సన్నని వరుస సన్నని వరుసలలో ఉంటాయి. వీటిని ద్వితీయ దవ్వరేఖలు అంటారు. ఇక్కడ మనం చిత్రంలో ద్వితీయ బీజ కాండము, ద్వితీయ ద్వితీయ వృద్ధిలోని దశలు అనేటువంటివి ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో మనం ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. వసంత ఋతువు ఈ వసంత ఋతువు శరద విభాజ్య కణావళి క్రియాశీలతను అనేక క్రియాత్మకమైన ఆవరణ కారకాలు నియంత్రిస్తూ ఉంటాయి. సమశీతోష్ణ ప్రదేశాల ఋతువులలో వైవిధ్యాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. పెరుగుదల అనుకూలమైన వసంత ఋతువులో ఎక్కువ పత్రాలు, పుష్పాలు ఏర్పడటం వల్ల మొక్కకు ఎక్కువ పరిమాణంలో నీరు, ఖనిజ లవణాలు అవసరం ఉంటుంది. అందువల్ల ఈ కణంలో ఏర్పడ దారువు విశాలమైన ఆవశ్యకలు ఉన్న అనేక దారు నాళాలను చూపిస్తుంది. దీన్ని వసంత దారువు లేదా తొలి దారువు అని తొలి దారువు అంటారు. ప్రతికూల ఋతువైన శరత్ శరదృతువులో మొక్కలు క్రియాత్మకంగా తగ్గిన నీరు, ఖనిజ లవణాలు అవసరము.
ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ కాలంలో ఉత్పత్తి అయిన దారువు సన్నని అవకాశికలు ఉన్న దారునాళాలను తక్కువ సంఖ్యలో చూపిస్తుంది. దీన్ని శరద్దారువు లేదా మలిద్దారువు అంటారు. ఈ విధంగా ఒక సంవత్సరం కాలం పాటు రెండు రకాల దారువు, ద్వితీయ దారువు ఉత్పత్తి అవుతుంది. ఈ రెండు రకాల దారువులు ఏకకేంద్ర వలయంగా కనిపిస్తాయి. వీటిని వార్షిక వలయాలు లేదా వృద్ధి వలయాలు అని అంటారు. వార్షిక వలయాలను లెక్కించి వృక్ష వయసును సుమారుగా అంచనా వేయొచ్చు. ఈ విజ్ఞాన శాస్త్ర విభాగాన్ని డెండ్రోక్రోనాలజీ అంటారు. ఇక్కడ మనము వార్షిక వలయాలను లెక్కించి వృక్షాల వయస్సును మనము లెక్క వేస్తాం. దీన్నే మనము డెండ్రోక్రోనాలజీ అంటారు. వసంత దారువు లేత వర్ణంలో ఉంటుంది. దీని సాంద్రత తక్కువగా ఉంటుంది. శరద్దారువు ముదురు వర్ణంలో ఉండి ఎక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. అంతర్దారువు, రసదారువు. ముదిరిన వృక్షాలు కాండంలో ద్వితీయ దారువు మధ్య భాగము లేదా లోపలి పొరలో అధిక భాగము ముదురు గోధుమ వర్ణంలో ఉంటుంది. దీనికి కారణము ఈ భాగంలో టానిన్లు, రెజిన్లు, నూనెలు, జిగుర్లు, సువాసనలు పదార్థం లాంటి కర్బన పదార్థాలు, సుగంధ ద్రవ్యాలు, సుగంధ తైలాలు ఉండటము. ఈ పదార్థాల వల్ల ఈ భాగం గట్టిగాను, చాలా కాలం చెడిపోకుండా ఎక్కువ మన్నికగా ఉండి సూక్ష్మజీవులను, కీటకాలను ప్రతిరోధక చూపిస్తుంది. ఈ ద్వితీయ దారువు లిగ్నిన్ అధికంగా ఉన్ కలిగి గోడలను, నిర్జీవ మూలకాలను కలిగి ఉంటుంది. ఇటువంటి దారువును అంతర్దారువు అంటారు. అంతర్దారువు నీటి ప్రసరణలో పాల్గొనదు, కానీ కాండానికి యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది. ద్వితీయ దారువు వెలుపలి భాగము లేత వర్ణంలో ఉంటుంది. దీన్ని రసదారువు అంటారు. ఇది వేరు నుంచి పత్రానికి జరిగే నీరు, ఖనిజాల ప్రసరణలో పాల్గొంటుంది. బెండు విభాజ్య కణావళి. నాళికా విభాజ్య కణావళి క్రియాశీలత వల్ల కాండం చుట్టుకొలత పెరుగుతూ ఉన్నప్పుడు వెలుపలగా ఉండే వల్కలము, బాహ్య చర్మ పొరలు పగిలిపోతాయి. అందువల్ల వాటి స్థానంలో రక్షణ కోసం కొత్త కణపొరలు ఏర్పాటు అవసరమవుతాయి. ఫలితంగా వెంటనే లేదా కొంతకాలం తర్వాత వేరొక విభాజ్య కణజాల అభివృద్ధి చెందుతుంది. దీన్ని బెండు విభాజ్య కణావళి లేదా ఫెల్లోజన్ అంటారు. ఇది సాధారణంగా వల్కల భాగం నుంచి ఏర్పడుతుంది. ఫెల్లోజన్ ఒక జత పొరల మధ్య భాగంలో ఉంటుంది. ఇది సన్నగా పలుచని కణకవచాలు కలిగి దాదాపు దీర్ఘచతురస్రాకారంలో ఉన్న సన్నని కణాలతో నిర్మితమై ఉంటుంది. ఇక్కడ ఫెల్లోజన్ రెండు వైపుల కణాలను ఏర్పరుస్తుంది. వెలుపల వైపు ఏర్పడే కణాల బెండును లేదా ఫెల్లంగాను, లోపల వైపు ఏర్పడే కణాలు ద్వితీయ వల్కలం లేదా ఫెల్లోడెర్మ్గాను విభేదన చెందుతాయి. బెండు కణజాలంలో కణాలు కణకవచంలో సుబారిన్ చేరి ఉండటం వల్ల ఈ కణజాలం నీటిని అపారగమ్యంగా ఉంటుంది. ద్వితీయ వల్కలం మృదు కణజాలయుతంగా ఉంటుంది. ఫెల్లోజన్, ఫెల్లం, ఫెల్లోడెర్మ్లను కలిపి పరిచర్మము అంటారు. బెండు విభాజ్య కణజావళి క్రియాశీలత వల్ల ఫెల్లోజన్ వెలుపల ఉండే మిగిలిన పొరల మీద ఒత్తిడి కలగడం వల్ల చివరగా ఈ పొరలు చనిపోయి రాలిపోతాయి. బెరడు అనేది సాంకేతిక పదం కాదు. నాళికా విభాజ్య కణావళి వెలుపల కణజాలాలన్నింటినీ కలిపి బెరడు ఉంటుంది. దీనిలో పరిచర్మము, ద్వితీయ పోషక కణజాలం ఉంటాయి. ఒక ఋతువులో మొదటగా ఏర్పడే బెండును తొలి లేదా మృదు బె బెరడు అంటారు. ఋతు చివరలో మలి లేదా దృఢ దృఢ బెరడు ఏర్పడుతుంది. కొన్ని ప్రదేశాల్లో ఫెల్లోజన్ వెలుపల వైపు బెండు కణాల బదులు దగ్గర దగ్గరగా అమరి ఉన్న మృదు కణజాల కణాలను సంపూరక కణాలు ఉత్పత్తి చేస్తాయి. ఈ మృదు కణాల కణాలు క్రమేపీ బాహ్య చర్మాన్ని పగలగొట్టి కటకాకార రంధ్రాలను ఏర్పరుస్తాయి. వీటిని వాయురంధ్రాలు అంటారు. వీటి ద్వారా కాండము లోపల కణజాలము వెలుపల వాతావరణం మధ్య వాయువుల వినిమయం జరుగుతుంది. ఇవి ప్రధానంగా దారుయుత వృక్షాలలో ఉంటాయి. వేర్లలో ద్వితీయ వృద్ధి. ద్విదళ బీజ వేరులో నాళికా విభాజ్య కణాలు పూర్తిగా ద్వితీయ వృద్ధి సమయంలో ఉత్పత్తి అవుతుంది. ఇది పోషక కణజాలము పుంజాలకు సరిగా అడుగు భాగాన ఉన్న కణజాలము ప్రథమ దారుకు పైన ఉండే పరిచక్ర భాగం నుంచి ఏర్పడుతుంది. ఈ రెండింటి నుంచి ఏర్పడే విభాజ్య కణాలు పూర్తిగా కలుసుకొని వంపులుగా ఉన్న వలయంగా ఏర్పడతాయి. క్రమేణా వంపులు లేని గుండ్రటి విభాజ్య కణాలి వలయం తయారవుతుంది. ఆ తరువాత జరిగే సంఘటనలు పై వర్ణించబడ్డ ద్విదళ బీజ కాండంలో జరిగే ద్వితీయ వృద్ధిలో మాదిరే జరుగుతాయి. వివృత బీజ కాండాల్లోనూ వేర్లలోనూ ద్వితీయ వృద్ధి జరుగుతుంది. సాధారణంగా ఏకదళ బీజాలు ద్వితీయ వృద్ధి జరగదు. ఇక్కడ మనం ఈ చిత్రాలు అనేటువంటివి చూస్తున్నాం.